హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరినో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవ్వడం జరుగుతుంది. మనకి మిరపలో ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకి ఎర్రనల్లి, దాంతోపాటు ఈ నల్ల తామర పురుగులు అనేది మిరప పంటని చాలా వరకు డ్యామేజ్ చేస్తున్నాయి మిత్రులారా. దానికి సంబంధించి మనం చాలా మంది రైతు సోదరుల చేత స్ప్రే చేయించాము. రిజల్ట్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. కైరో దాంతోపాటు ధ్రువ అనమాట. ఇవి రెండు కూడా చాలా చక్కని కాంబినేషన్ మిత్రులారా. ఈ ధ్రువ అనేది మనకి మిరపలో వచ్చే పై ముడత, కింది ముడత, ఎర్రనల్లి, దాంతోపాటు నల్ల తామర పురుగుల ఉధృతిని తగ్గించి క్రాప్ సెట్ చేసుకుంటానికి ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు మిత్రులారా. దాంతోపాటు కైరో అని ఇస్తున్నాం మిత్రులారా. ఈ కైరో అనేది ఏంటంటే మొక్కకి రెసిస్టెన్స్ పవర్ని ఇచ్చి మంచిగా గ్రోతింగ్ రావడం, దాంతోపాటు ఫ్లవర్ బాగా రావడము, సైడ్ బ్రాంచెస్ బాగా రావడము, వచ్చిన పూతంతా కూడా కాయగా మారే విధంగా చేస్తుంది. అంతేకాకుండా ఫ్లవర్ ఫ్లవర్ డ్రాప్ని కంట్రోల్ చేయడం కూడా జరుగుతుంది మిత్రులారా. ఈ ధ్రువాను కైరో ప్రతి ఎకరానికి ధ్రువ వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్, కైరో వచ్చేసి ప్రతి ఎకరానికి ఐదు వందల ఎంఎల్ మనం డోసును కనుక వాడినట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి మిత్రులారా. పై ముడత, కింది ముడత, క్రాప్ సెట్టింగు, ఏదైనా పూత డ్రాప్ అవుతుంటే దాన్ని కంట్రోల్ చేస్తుంది. క్రాప్ సెట్టింగ్ ఒక బెస్ట్ ఆప్షన్గా కూడా చెప్పుకోవచ్చు మిత్రులారా. ఫ్లవర్ అనేది చాలా నీట్గా రావడం జరుగుతుంది. అంతేకాకుండా వచ్చిన ప్రతి పువ్వు కూడా కాయగా మారే విధంగా చేస్తుంది మిత్రులారా. కాబట్టి మిరపలో ప్రతి రైతు కూడా ఈ టైంలో ఖచ్చితంగా కూడా కైరో ధ్రువ ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ ధ్రువ, దాంతోపాటు కైరో వచ్చేసి ప్రతి ఎకరానికి ఐదు వందల ఎంఎల్ కనుక మీరు యూజ్ చేసినట్లయితే ఖచ్చితమైన ఫ్లవరింగ్, దాంతోపాటు ఖచ్చితంగా కూడా మీకు నల్లి, దాంతోపాటు తామర పురుగుల ఉధృతిని తగ్గించుకొని క్రాప్ సెట్ చేసుకుంటానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక బెస్ట్ ఆప్షన్గా కూడా చెప్పుకోవచ్చు మిత్రులారా. ఇక వీడియో అయితే లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది. Thank you, thank you very much.